చెప్పుకున్న తర్వాత అందరూ కూడా చెప్పండి అమ్మా. మమ అస్మాకం వీర్య కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక ద్వారా నిరంతర ధర్మకార్య రేణుకాంచన సమృద్ధి అర్థం అష్టైశ్వర్య ప్రాప్తి అర్థం విద్యార్థి విద్యార్థినాం సిరి సంపద దేవత పూర్ణ కటాక్ష సిద్ధ్యర్థం అమావాస్యాయాం యథాశక్తి ముందుగా మహాకాయ కోటి సూర్య కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ధూమకేతుర్గణాధ్యక్ష దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్న్యై చ ధీమహి తన్నో వాణీ ప్రచోదయాత్. అస్మిన్ బింబే ఆవాహయామి స్థాపయామి పూజయామి. అక్షరం పట్టుకొని స్వామి అమ్మవారిని ఇట్లా చేసి పట్టుకోండి. ఓం అసనే శ్రీ జ్ఞాన సరస్వతీదేవ్యై నమః. ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త నక్షత్రం వేసి నమస్కారం చేసుకోండి. ఇందులో చేసుకొని అమ్మవారిని మనసులో ధ్యానం చేసుకోండి. అందరూ కూడా చెప్పండి. నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. నమస్కారం చేసుకోండి మనసు. హస్తాబ్జైర్దధతే. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే వరప్రదాయ నమః. ఓం శ్రీప్రదాయ నమః. ఓం పద్మభుజాయ నమః. ఓం మహాభాగాయ నమః. ఓం మహోత్సాహాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం సురవందితాయ నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం మహాపాశాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాంకుశాయ నమః. ఓం గీతాయ నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వాయ నమః. ఓం విద్యున్మాలాయ నమః.
ఓం వైష్ణవ్యై నమః. ఓం చంద్రికాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రలేఖా విభూషితాయై నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం సురసాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం దివ్యాలంకార భూషితాయై నమః. ఓం వాగ్దేవ్యై నమః. ఓం వసుధాయై నమః. ఓం తీవ్ర భోగదాయై నమః. ఓం భారత్యై నమః. ఓం భామాయై నమః. ఓం గోవిందాయ నమః. ఓం వింధ్యాచరణిమ విరాజితాయై నమః. బ్రహ్మ్యై నమః. ఓం బ్రహ్మజ్ఞానైక సాధనాయై నమః. ఓం సౌదామిన్యై నమః. ఓం సుధామూర్త్యై నమః. ఓం సుభద్రాయై నమః. ఓం సురపూజితాయై నమః. ఓం సువాయై నమః. ఓం విద్యారూపాయై నమః. ఓం విశాలాక్ష్యై నమః. రాయై నమః. ఓం త్రయీమూర్త్యై నమః. ఓం త్రికాలజ్ఞాయై నమః. ఓం త్రిగుణాయై నమః. ఓం శాస్త్రరూపిణ్యై నమః. ఓం శుంభాసురప్రమథిన్యై నమః. ఓం సాయై నమః. ఓం రూపసౌభాగ్యదాయిన్యై నమః. ఓం వాగ్దేవ్యై నమః. ఓం వరారోహాయై నమః. ఓం వారాహ్యై నమః. ఓం వారిజాసనాయై నమః. ఓం చతుర్వర్గఫలప్రదాయై నమః. ఓం చతురానన సామ్రాజ్యాయై నమః. ఓం రక్తమధ్యాయై నమః. ఓం నిరంజనాయై నమః. ఓం హంససనాయై నమః. హంసాసనాయై నమః. ఓం నీలజంఘాయై నమః. ఓం బ్రహ్మ జ్ఞాన సరస్వత్యై నమః. ఓం దేవ్యై నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి. మీ దగ్గర ఖర్జూరాలు వచ్చే ఖర్జూరాలు పెట్టండి, అమ్మవారి దగ్గర పెట్టండి. సంసారి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వరి. నమస్కారం చేసుకోండి. అమ్మా నీవే దిక్కు, మాకు అన్యథా ఎటువంటి లోపాలు జరిగినా కూడా క్షమించి మాకు సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని అందించు తల్లి అని చెప్పి నమస్కారం చేసుకుంటా. సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ సురేశ్వరి. నమస్కారం చేసుకుని అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
విధాలు: ఒకటి జ్ఞానం, రెండు వైరాగ్యం, మూడు భక్తి. స్వామి జ్ఞానం చెప్పి వైరాగ్యం చెప్పి భక్తి చెప్పారు ఏంటంటే రెండు కలిగితేనే భక్తి వస్తుంది. భక్తి అంటే నార్మల్గా ఉండేది నార్మల్ భక్తి, సంపూర్ణ భక్తి రెండు కలిగిన తర్వాత వస్తుంది. భక్తి జ్ఞాన వైరాగ్యాలు అంటాం కానీ వైరాగ్యం కలిగితేనే సంసారం మీద భక్తి కలుగుతుంది. అర్థమైందమ్మా? భక్తి మొదట వచ్చేస్తే కానీ రావు. అందుకే ధర్మార్థ కామ మోక్షాల్లో చతుర్విధ ఫల పురుషార్థం అనేటప్పుడు ధర్మం అనేటువంటిది మొదట చెప్పాడు. వాడు ధర్మయుక్తంగా ఉంటే అర్థం కరెక్ట్గా సంపాదిస్తాడు. సంపాదించిన సంపదను కానీ లేకపోతే ఉద్యోగం కానీ ఏదైనా వాటి.
కామము అంటే ఒక ప్రొఫెషన్లో ఉండేటువంటి మనం జీవించడానికి ఉపయుక్తమైనటువంటి విధానాన్ని ఎంచుకునేటువంటిది. రెండు రకాల వాటి, ఒకటి బాహ్య కామం, రెండు ఆంతరంగిక కామం. లేకపోతే పురుషార్థంలో చెప్పరు. ఒకటి బాహ్య కామం ఏంటంటే నేను ప్రపంచంలో సుఖంగా జీవించాలి, అన్ని వసతులతో లేకపోతే ఏదైతే విధంగా ఉండాలో నేను అనుకునే కోరికలు నెరవేరాలి. రెండో కామం ఏంటంటే జ్ఞానం ప్రవృద్ధి చెందాలి. ఏంటమ్మది? ధర్మ అర్థ కామ మోక్షాలు. ధర్మ అర్థ కామ మోక్ష. కామ మోక్షం ఎప్పుడు వస్తుందమ్మా? జ్ఞానం కలిగితేనే మోక్షం వస్తుంది. జ్ఞానం లేకుండా ఇక్కడ అర్థం అంటే ఏంటంటే వైరాగ్యం. అది జీవించడానికి ఉపయుక్తమైనటువంటి అర్థాన్ని సామాన్య అర్థం చెప్తాం. కానీ ఇక్కడ అర్థం అంటే ఏంటంటే వైరాగ్యం. వైరాగ్యం అంటే ఏంటంటే ఒక భగవంతుని యందు నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితికి వెళ్ళాలనేటువంటి తెలుసుకునే ఒక ప్రొఫెషన్ని అర్థం అన్నాం. అర్థమైందమ్మా? ఫ్యాన్ అక్కర్లేదు. అర్థము ధర్మం అనేటువంటి భక్తి కలుగుతుంది. అప్పుడు వాడికి మోక్షం అనేటువంటి సాధన లభ్యం అవుతుంది. ధర్మార్థ కామ మోక్షాలు అనేది సామాన్యమైనటువంటిది ఉంది, డెప్త్గా ఉంటుంది, మధ్య రకంగా ఉంటుంది. ఉత్తమం, మధ్యమం, అధమం మూడు విధాలుగా దాన్ని విభజన చేస్తారు. సామాన్య పశు ప్రవృత్తితో ప్రవర్తించే వాళ్ళకి అధమాధమం, సామాన్యంగా ప్రవర్తించే వాళ్ళకి అధమం, కొంచెం మెరుగ్గా ప్రవర్తించే వాళ్ళకి మధ్యమం, బాగా ప్రవర్తించే వాళ్ళకి అది ఉత్తమం, ఉత్తమోత్తమం. మొత్తం 5 భాగాలుగా దాన్ని చెప్పొచ్చు. ఉన్నవి 4 కానీ 5 భాగాలుగా వచ్చింది. అర్థమైందమ్మా? ధర్మ, అర్థ, కామ, మోక్ష. ధర్మం చర అంటాం. ధర్మం చర, ధర్మం చరిస్తూ ఉంటుంది. అలాగే భక్తి కూడా చరిస్తూ ఉండాలి. ధర్మం చర, భక్తి కూడా చరిస్తూ ఉండాలి. ఉదాహరణకి ఒక స్వామీజీ రోడ్డు నుంచి వెళ్తున్నారు. ఎవరో ఒక మంచి శంకరాచార్యులు గారు అంటేవారు. ఊర్లో మీలాగా అందరూ బొట్టు పెట్టుకొని అందరూ కూడా స్వామీజీ ఎదురుగా వచ్చారు. అందరూ కూడా ఫ్యామిలీస్, మంచి మంచి ఫ్యామిలీస్ అందరూ వచ్చి దండం పెట్టారు. మీరు దండం పెట్టి మీరు అక్కడక్కడ చరించు దేశం అంతా తిరగండి అని చెప్పాడు. మీ అందరికీ ఒకదే రెండు మంది తిరగండి అని చెప్పాడు. అందరూ ఇదేంటి మేము ఇక్కడ హాయిగా భక్తితో చేస్తుంటే ఈయనేంటి ఊరలా ప్రతి దగ్గర తిరగమని చెప్తున్నాడు అనుకొని, అయినా సరే స్వామి కదా దండం పెట్టుకుని వెళ్ళారు. ఇంకొక దొంగ వాళ్ళు వెళ్ళారు, వాళ్ళు దండం పెట్టారు. నాన్న మీరు ఇక్కడ శుభంగా సుక్రమంగా ఇక్కడే ఉండండి నాయన అన్నాడు. ఇక్కడి నుంచి కదలకండి, ఇక్కడ.